అన్న ఇదంట పెట్టుకున్నా, అన్న ఇదంట పెట్టు, అన్న ఇదంట పెట్టుకున్నా. లైవ్ కాదు, మామూలు మామూలు లైవ్ కాదు, రికార్డ్ చేయమన్నా.
How many people are there here? ఎంతమందిని ఐడెంటిఫై? నాకు I know the technology, everything.
Sir, two seventy one పీపుల్లో sixty percent పీపుల్కి ప్రీవియస్ నుంచి ఇప్పటికీ ఇంప్రూవ్మెంట్స్ వచ్చినాయి sir. Two sets of test చేసాము. సో ఇన్ ఈచ్ దాంట్లోని మనకి almost thirty to thirty five percent యావరేజ్గా ఇంప్రూవ్మెంట్స్ చూసుకొని sixty percent of overall children have increased in their Developmental scores, which is not possible in five months because they have done the activities in a very stronger ways.
Mm.
చాలా బాగా చేశారు యాక్టివిటీస్. సో they use this. ఈసారి ఏంటంటే మనము ఇట్లాగా రిపోర్ట్ కార్డ్ కాకుండా they used to give this booklets కదా sir, and you know it very well యాక్చువల్గా. These books sir, can
I hold
Yeah, thank you so much, sir. So ఈ బుక్లెట్స్ ఇచ్చేవాళ్ళం కదా సార్ ఇలాగా, that's not required actually, and they went in for a beautiful parent application, sir.
Mm.
Banu, parent app.
వీళ్ళ పిల్లలందరికీ కూడా మేము
Yes, sir. Sir, just moment, sir, we'll just
చేయించాం సార్. ఎందుకంటే అంగన్వాడీలో లేరు, ఉంటే బాగుంటుందని మన ఏరియా పిల్లల వల్ల.
ఇప్పుడు ఎంతమంది పిల్లలు ఉన్నారు ఇక్కడ?
అంటే మనకి eight anganwadi sir.
Eight Anganwadi centres sir.
Eight anganwadis. ఎంతమంది పిల్లలమ్మా?
ఎయిటీ ఎయిటీ టూ మెంబర్స్ పిల్లలు ఉన్నారు సార్. ఎనభై రెండు మందికి టూ పేర్స్ ఆఫ్
ఏ నమస్తే, నమస్తే, హాయ్, నమస్తే, నమస్తే, ఉమ్, నమస్తే అందరికి. ఏంట్రా బిజీగా ఉన్నావు? రండి.
తెప్పించాను కొంచెం.
ఉమ్. బాగున్నావా? బాగున్నావా? ఏంట్రా నువ్వు బాగున్నావా? నీకు నేను ఇస్తా, పట్టుకోరా, తీసుకో.
సీఎం సార్ పేరు చెప్పనన్నా?
గుడ్. ఏంటమ్మా నీ పేరేంటి? నీ పేరు? నీ పేరు? ఆ? ఇప్పుడు
ఇందులో రాదు సార్. ఇది actually they are using the parent app, sir. ఇప్పుడు నెట్ లేక it's not.
Okay అమ్మా, నువ్వు వర్కౌట్ చేయి, బాగా చేస్తున్నావు. ఇది ప్రూవ్ అయిన తర్వాత
సార్ సార్ ఒక్క నిమిషం సార్. ఇక్కడ for this parent you can see, sir, individual cases కూడా మేము అక్కడ రాసాము. This is one parent, sir.
మీరమ్మా.
ఆమెకి ముందు these are the values, sir. You can see that they are in red, right?
Mm.
After the activities they have come in to మనకి ఇటువైపు షిఫ్ట్ అయింది. Same person, sir, they are seven months apart.
ఏంటమ్మా నీ అభిప్రాయం ఏంటమ్మా? నీ అభిప్రాయం?
ప్రోగ్రామ్ అనేది చాలా మాకు బాబుకి చాలా ఉపయోగపడింది సార్. ఈ ప్రోగ్రామ్ ని మాకు ఇన్వైట్ చేసినందుకు చాలా thanks sir మీకు.
మ్మ్.
మా బాబు అయితే కమ్యూనికేషన్ లో చాలా డల్ గా ఉండేవాడు సార్.
ఏం చేంజ్ వచ్చింది?
మ్మ్.
ఇప్పుడు ఈ కేర్ అండ్ ప్రోగ్రామ్ యాక్టివిటీస్ చేయించడం వల్ల ఫోన్, టీవీ అంతా ఆపేసి చాలా వరకు కనిపించింది సార్.
మ్మ్.
గ్రోత్ అనేది చాలా వరకు కనిపించింది సార్ మా బాబుకి.
మ్మ్.
అంటే యాక్టివిటీస్ అంతా
నువ్వేంటమ్మా?
చూపించారు.
చేయించి ఇలా
So they are marking it, sir. అలాగా మాకు లోపల నుంచి they are uploading it and we're coming to know.
Sir, video Video upload చేయడము మాకు బాగా నచ్చింది సార్.
She did all.
అంటే ఆడియోతో మేము పిల్లలతో యాక్టివిటీస్ చేయించాం సార్. సార్
మ్మ్.
How they're getting, sir?
మీకోసం సార్.
So this is the ones that she's done and left over. ఇది ఆడియో ఎట్లాగా తెలుగు ఆడియో ప్లే అవుతుంది దానికి. నెట్ ఇప్పుడు రావట్లేదు sir because of yeah
okay, పర్లేదు నాకు.
సార్, ఈ ఈ యాప్ అనేది కొంతమందికే కాకుండా అందరి పిల్లలకు ఉపయోగ స్ప్రెడ్ అవ్వాలని ఆశిస్తున్నాం సార్.
so she yeah yeah so she this is done as a part of fine motor activity sir.
మా పాప మీకోసం చేస్తున్నది అయితే.
తనకి ఫైన్ మోటార్ యాక్టివిటీ ఇచ్చారు వన్ వీక్ బ్యాక్ అనమాట.
Thank you.
ఈ పిల్లలు
నమస్తే సార్.
నమస్తే, thank you.
మా పిల్లలు అయితే ఇలా చేశారు sir.
this is what
Activities care and grow program నుంచి మా పిల్లవాళ్ళు ఇవన్నీ చేశారు సార్.
ఒక్క నిమిషం సార్, చూడండి. Yeah, so these are all the ones that they have done sir as a part of the activities that they're getting at the home sir.
ఇవన్నీ చేసి
So ఇది ఫైన్ మోటార్ and
ఇప్పుడు మీకంతా చాలా వరకు
it's reverse.
Happy.
సరే,
thank you
పట్టుకమ్మా, ఇటురమ్మా,
Sir, once again thank you so much sir.
thank you sir.
అటు చూడమ్మా తల్లి, అటురా.
పిల్లల ఎడ్యుకేషన్ కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం మీరు ఇంతగా సపోర్ట్ చేస్తున్నారు.
నన్ను డెఫినెట్గా అమ్మా
Thank you sir.
బాగా చేయాలమ్మా, చేద్దాం. ఈ పిల్లల కోసమే కదా అందరం, చేద్దాం.
అవును సార్, thank you sir.
ఓకే తల్లి, thank you.
మన
డైరీనా?
డైరీ సార్ ఒక టచ్ చేయండి సార్ పోలారం.
ఇవన్నీ కూడా మనం ఓఎస్పి ప్రోగ్రామ్ అని ఒకటి
ఓఎస్పీలో
రండి.
చేసాం సార్. పైలో చాలా సక్సెస్ అయింది సార్. ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్తో మామూలుగా నలభై పర్సెంటే అవుతుంది సార్. ఈ ప్రోగ్రామ్ వల్ల సిక్స్టీ త్రీ పర్సెంట్ మనకి చూలుకు వచ్చినాయి సార్ అన్ని.
రామ్మా,
బాగుంది సార్ ఈ ప్రోగ్రామ్. ఇక్కడ మేము ఎక్స్పాండ్ చేస్తాం సార్.
రామ్మా. ఇప్పుడు ఈ ప్రోగ్రాంలో ఏంటి మెయిన్గా?
ఓస్ట్రస్ సింక్రనైజేషన్ ప్రోగ్రామ్ అని అది ఎప్పుడైతే వీటికి వస్తుంది సార్, అప్పుడు మనం వాటిని అప్పుడు కరెక్ట్గా ఫీడ్ ఇచ్చి కాన్సన్ట్రేట్ ఫీడ్ అను ఆ టైంలో మనం ఇన్సెమినేట్ చేస్తాం సార్. Timing is important sir.
అది ఉంది, నాకు ఐడియా ఉంది. ఇప్పుడు కాన్సన్ట్రేట్ ఫీడ్ అప్పుడు ఐడెంటిఫై చేసి ఇస్తారా?
ఎస్ సార్,
ఆ పర్టికులర్ టైం, ఆ టూ వీక్స్ టైంలోనే మనము ఇన్సెమినేట్ చేయాలి సార్. అప్పుడు ఖచ్చితంగా మనకి మా ఓన్లీ artificial insemination forty percent sir.
నాకు అర్థమైంది. అప్పుడు అప్పుడు చేసేటప్పుడు మీరు ఐడెంటిఫై చేసి ముందు ట్రీట్మెంట్ ఇస్తారని అడుగుతారు.
అవును సార్,
మన ట్రెడిషనల్ ప్యాటర్న్లో థర్టీ పర్సెంట్ కన్సీవ్ అవుతున్నాయి సార్. ఈ స్కీమ్లో మన స్పెషల్ ఇంటర్వెన్షన్ వల్ల ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అడిషనల్గా పే చేయడం వల్ల వాళ్ళ ఫార్మర్స్ మనం ఫోర్ ఫిఫ్టీ రూపీస్ గవర్నమెంట్ నుంచి సబ్సిడీ రూపంలో ఇచ్చి స్పెషల్ ఇంటర్వెన్షన్స్ మెడికేషన్ చేయడం వల్ల అదనంగా ఫార్టీ పర్సెంట్ తీసుకొచ్చాం సార్. ఈ మనం ఇంటర్వెన్షన్ లేకుంటే ఈ ఫార్టీ పర్సెంట్ అనిమల్స్ కన్సీవ్ కాకుండా కల్లింగ్ వెళ్ళిపోయాయి sir.
nine hundred rupees fee total అవుద్ది సార్.
so దానివల్ల మిల్క్ ఈల్డ్ కూడా ఎన్హాన్స్ అయ్యింది,
మనం పైలట్ కింద మనం నాలుగు వందల యాభై రూపాయలు ఇచ్చాము
ఇప్పుడు ఇవన్నీ మనకు ఎంతవరకు ఎప్పటి నుంచి చేస్తున్నాం, ఎంతవరకు సక్సెస్ అయినాయి?
సార్. ఇది లాస్ట్ ఇయర్ నుంచి చేసాం సార్. టూ ఫేజెస్లో చేసాము. మొదటి విడతలో almost sixty five percent animals మనకి కన్సీవ్ అయినాయి సార్.
కన్సీవ్ అనేది.
సార్ ఇందులో వాళ్ళ కాంట్రిబ్యూషన్ ఉంటే రెస్పాన్సిబిలిటీ ఉందని ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళ కాంట్రిబ్యూషన్ కూడా పెట్టించాము. సో బాగుంది.
వెరీ గుడ్, మంచిది, బాగుందమ్మా ఇది. Thank you అమ్మా, thank you.
ఇది మనం
Thank you Narasimharao.
Thank you sir.
Thank you. మళ్ళా ఎందుకంటే ఏది?
అయింది సార్, అయింది. Five five plus five. MLA గారు రండి రండి.